నమస్తే అండి, విద్యావతి తోటలు పాటలు మాటల ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో Osteospermum అన్న పూల మొక్కలు ఎలా పెంచాలో చూపిస్తాను. ఆస్టియో అంటే బోన్, అంటే బోన్ డ్రైగా ఎంత ఎండిపోయిన సాయిల్లో అన్నా పెరుగుతాయి ఇవి. ఆఫ్రికా నుంచి వచ్చాయట, అందుకని ట్రాపికల్ కంట్రీస్ అంటే ఇండియా, వెస్టిండీస్ లాంటి కంట్రీస్లో బాగా పెరుగుతాయి ఇవి. ఇంగ్లాండ్లో అయితే సమ్మర్లో పూస్తాయి. ఈ పూలు ఎండలో విచ్చుకుంటాయి, రాత్రిపూట లేకపోతే నీడలోనూ రేకులు ముడుచుకుంటాయి. ఇందులో రెండు రకాలు ఉంటాయి. ఒకటేమో హార్డీ వెరైటీ, అంటే ఎంత స్నో పడినా సరే బ్రతికేస్తాయి. కానీ ఒకసారి వింటర్లో మాత్రం -12కి టెంపరేచర్ దిగిపోయింది. అప్పుడు కొన్ని మొక్కలు పోయాయి మాకు. 30 ఏళ్ల క్రితం ఇందులో పింక్ కలర్ది బాడ్నెంట్ గార్డెన్ వేల్స్కి వెళ్ళినప్పుడు అక్కడ గార్డెనర్ని బతిమలాడితే చిన్న మొక్క ఇచ్చాడు అతను. దాని కటింగ్స్ గోడ దగ్గర గార్డెన్లో అక్కడక్కడ వేసుకుంటే పెద్ద క్లంప్స్ లాగా అయ్యాయి. రెండో రకం యాన్యువల్స్ అన్నమాట, అంటే ఆ ఏడాదికే పూస్తాయి, వింటర్లో పోతాయి. ఆ రకం నేను ఎక్కువ కొనను, ఎందుకంటే ఒక్క ఏడాదికే పోతాయి కదా, అందుకని డబ్బులు దండగా రియలీ. కానీ ఈ ఏడాది మాత్రం ఇంకా ఆపుకోలేక ఒక వైట్, ఎల్లో అండ్ ఆరెంజ్ కొనుక్కున్నాను. ఫర్టిలైజర్ అయితే ఏప్రిల్ మేలో ఒక టీ స్పూన్ గ్రోమోర్ మొక్కలకు వేస్తాను. అప్పుడే కొత్త చిగుళ్ళు కూడా వస్తూ ఉంటాయి. చిన్న చిన్న మొగ్గలు స్టార్ట్ అయినప్పుడు టమాటా ఫీడ్ ఒక టీ స్పూను ఒక గ్యాలన్ వాటర్లో కలిపి నెలకు ఒకసారి వేస్తాను. 2 సార్లు చాలు సమ్మర్కి. Propagation అయితే కట్టింగ్స్ నుంచే ఇలా కొమ్మ తుంచేసి చూడండి, అలా చిదిపేసి చిన్న కుండీలో మట్టేసి అందులో నాటేయడమే. వేర్లు వచ్చేస్తాయి, ఎక్కడ పడితే అక్కడ వేర్లు వచ్చేస్తాయి ఈ కొమ్మలకి. ఈ పాట్లో మొక్క మొదలకే విరిగిపోయింది పాపం. ఎలా విరిగిందో తెలీదు, గాలికి విరిగిందా కొమ్మలకి, లేకపోతే ఎవరైనా మనుషులు అటు ఇటు తిరిగినప్పుడు లాన్ కట్ చేయడానికి వస్తుంటారు కుర్రాళ్ళు, వాళ్ళు విరగొట్టారో ఏంటో తెలియదు, మొత్తానికి మొదలకి విరిగిపోయింది. ఇది ఇంకా సరిగ్గా పోయదు. అందుకని ఏం చేయాలంటే కట్ చేసేసి ఎక్కడికైతే విరిగిందో అక్కడికి మొత్తం కట్ చేసి దానికి వేళ్ళు ఉన్నాయి చూడండి, ఎక్కడ పడితే అక్కడ వేళ్ళు వస్తూ ఉంటాయి అలాగా. అందుకని పర్వాలేదు, దీన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసి వేరే వేరే పాట్స్లో పాతితే అవి బోల్డు మొక్కలు వస్తాయి. ఇదిగో కొమ్మకు చూడండి, కొమ్మ పొడుగునా వేళ్ళు బోల్డు ఉన్నాయి. ఇవి మరి పాట్లో మట్టేసి పాతితే ఆ వేళ్ళు పెరుగుతాయి అన్నమాట. ఇది అసలు ఈ కొమ్మ డైరెక్ట్గా నేలలో పాతేయచ్చు, కానీ ఎక్కువ చూడలేదు నేలలో పాతటానికి. అందాక ఒక పాట్లో వేస్తాను. ముందుగా బకెట్లో వేసే ఇదిగో ఇవన్నీ కట్ చేస్తాను, ముక్కలు ముక్కలు చేస్తాను. చాలా కట్టింగ్స్ వచ్చాయి. సో ఇవన్నీ ఇలా బయట వదిలేస్తే లాభం లేదు, ఎండిపోతాయి కాబట్టి ఇవన్నీ ఒక బకెట్ నీళ్ళల్లో వేస్తాను. అది టైం ఉన్నప్పుడు రెండో మూడో ఒక్కొక్కసారి తీసి పాట్లో మట్టి వేసి నాటుతాను. ఇప్పుడే కాదు, ఓవర్ నైట్ ఇలా వేసేస్తే కొంచెం వాటర్ అబ్జార్బ్ చేసుకుని కాస్త ప్రాణం వస్తుంది వాటికి. ఇదిగో ఈ కొమ్మ చూడండి, నిండా వేళ్ళు వచ్చేసాయి ఆల్రెడీ. ఇది ఇలాంటివైతే తొందరగా వేళ్ళు పెరిగి కటింగ్ బాగుంటుందన్నమాట, పెరుగుతుంది. రెండు కొమ్మలు తీసాను శాంపుల్కి మీకు చూపించడానికి. పొడవు పాట్ తీసుకున్నాను, ఎందుకంటే కాడలు పొడవుగా ఉన్నాయి కాబట్టి. చిన్నవాటికి పొట్టివి తీసుకోవచ్చు. ఇలా గుచ్చేయడమే, ఇందులో ఏమీ రూటింగ్ పౌడర్ ఏమీ అవసరం లేదు, ఎందుకంటే రూట్స్ ఆల్రెడీ వస్తున్నాయి కాబట్టి. ఇలా గుచ్చేయడమే, గుచ్చేసి దాని మీద మట్టి కప్పేయడమే, అవే పెరుగుతాయి. సమ్మర్ కదా, బాగానే ఉంటుంది, వెచ్చగా ఉంది ఇప్పుడు కొంచెం. అంటే మా సమ్మర్ ఇంగ్లాండ్ సమ్మర్ ఇది, ఇండియా సమ్మర్ అయితే 30 డిగ్రీస్ దాటిపోతుంది. మా సమ్మర్ 20 ఉంటే చాలా ఆనందం మాకు. సో ఈ పాట్ సంగతి అయిపోయింది, కొంచెం నీళ్ళు పోయడమే, అయినా మట్టి తడిగా ఉందిలేండి. తర్వాత ఇదేమో కొత్త మొక్క కొనుక్కున్నాను, కలర్ డిఫరెంట్ అని. ఇది కూడా హార్డీ అని చెప్పారు గార్డెన్ సెంటర్లో, కానీ పాట్ బాగుండు, ఇలాగ వేళ్ళన్నీ అట్ట కట్టేశాయి. ఇంకా అందులో ఆ చిన్న పాట్లో లాభం లేదు, అందుకని పెద్ద పాట్లో ట్రాన్స్ఫర్ చేశాను.
ఇది కూడా అసలు నేలలో ఉండాలి, కానీ చోటు ఎక్కడుంది నాకు. అందాక డిసైడ్ అయ్యేదాకా ఇందులో కొంచెం పెద్ద పాట్లో వేస్తే కాస్త మొలుస్తుంది. ఇది చిన్న కొమ్మ ఒక ఆవిడ ఇచ్చింది నాకు, తెలిసిన ఆవిడ. ఇది వైట్ అండ్ హార్డీ వెరైటీ అన్నమాట. పెద్ద క్లంప్ తయారవుతుంది. సో అదండి సంగతి. ఆస్టియోస్పర్మమ్స్ చాలా అందమైన పూలు, ఆంధ్రప్రదేశ్లో కూడా అమ్ముతున్నారు అని చెప్పారు. ట్రై చేయండి, పెంచితే బాగుంటాయి. ఎంత అందంగా ఉన్నాయి చూడండి. So like, share and subscribe. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye. Thank you for watching.